రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel name is Mukkanna Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ లెవెల్ బాక్సు, ఇరవై నాలుగు కేజీల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నెంబర్ వన్ క్వాలిటీ నూట డెబ్బై, నూట ఎనభై రూపాయలు ఎక్కువ అమ్మకాలు జరిగాయి. రెండు లాట్లు, మూడు లాట్లు అమ్మకాలు జరిగాయి. ఎక్కువ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ క్వాలిటీ ఉంటే రేట్లు కొద్దిగా బాగుపోతున్నాయి. క్వాలిటీ తక్కువ ఉంటే రేట్లు చాలా తక్కువ అమ్ముతున్నారు. ఈ పొడికాయలు, గోలికాయలు చూస్తే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.